నమస్తే అండి. ఇది వేస్ట్ డీకంపోజరు చెట్లకు డ్రించింగ్ ద్వారా ఎలా పంపాలి ఈజీగా అనే దాని గురించి వీడియో అండి. ఇది వేస్ట్ డీకంపోజరు తయారైన ఈ వేస్ట్ డీకంపోజర్ ఇది. ఇందులో చెత్త చెదారము ఇవి ఉంటాయి కదా, ఆ బోర్ దగ్గర మామూలు రైతులందరికీ తెలుసు ఫిల్టర్ ఉంటుంది. ఇలాంటి ఫిల్టర్లో ఎక్కువ శ్రమ లేకుండా మళ్ళీ మనము అంతా ఎత్తి పో దాన్ని వడపోసి చేయకుండా ఇలా జాలరీ లోపల పెట్టేసి ఈజీగా డ్రించింగ్ చేయొచ్చు, పైప్ లైన్కి వదలొచ్చు. ఇలా జాలరీ అనేది మునగకుండా పైపుకు పెట్టేసి, కొంచెం మునిగిపోతే మళ్ళీ చుట్టూ ఉండేది లోపలికి వచ్చి పైప్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కదా. పైప్లోకి వెళ్ళిపోతే మనకు పైపుల్లో అడ్డం పడుతుంది. అందుకని చెప్పేసి ఫిల్టర్ ఉంటుంది కానీ ఫిల్టర్కు దాటి కూడా కొంచెం వెళ్ళే అవకాశం ఉంటుంది, పైపుల్లో అడ్డం పడుతుంది. కాబట్టి మనం ఇట్లా జాలరీ పెట్టుకొని ఈజీగా ఎక్కువ బరువు లేకుండా మళ్ళీ దాన్ని ఎత్తి వడపోయటము ఇలాంటివి కాకుండా ఇట్లా సింపుల్గా డ్రించింగ్కి వదులుకోవచ్చు. ఇది వచ్చేసి మేము మామూలు సేంద్రియ వ్యవసాయమే ఎక్కువ కాబట్టి కెమికల్స్ కన్నా వేస్ట్ డీకంపోజర్ కూడా నెలలో రెండు సార్లు అలా ఇస్తుంటాము. మాకుండేది మూడు వందల బ బత్తాయి చెట్లు కాబట్టి రెండు వందల లీటర్ల వేస్ట్ డీకంపోజర్ ఇది. రెండు వందల లీటర్ల వేస్ట్ డీకంపోజర్ నెలకు రెండు సార్లు హండ్రెడ్ పర్సెంట్ డ్రించింగ్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేయచ్చు, స్ప్రేకి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వరు. డ్రించింగ్ కోసము బోర్లో నీళ్ళు కూడా కలుస్తాయి కాబట్టి ఇందులో హండ్రెడ్ పర్సెంట్ ఇలాగే రాగా ఇచ్చేస్తాము. మా చెట్లకు చాలా దుమ్ము కనిపిస్తున్నాయి కదండి, దానికి కారణం ఏమంటే మా చే మా తోట పక్కనే రోడ్డు వేసే వాళ్ళు మట్టి కోసం అని కొండలేకి ఎక్కువ వెహికల్స్ తిరుగుతున్నాయండి. ఎక్కువ వెహికల్స్ వాళ్ళు రోడ్డు అయితే బాగా కొంచెం మట్టి వేసుకొని తిరుగుతున్నారు కానీ ఆ తిరగటంలో దుమ్ము లేసి మా చెట్లన్నీ మట్టి పట్టుకుపోయినాయి. స్ప్రే ఇచ్చి వాటిని క్లీన్ చేసుకోవాలి. తర్వాత చెప్పాం వాళ్ళకి నీళ్లు పోసుకొని తిరగండి అని చెప్పేసి. ప్రస్తుతానికైతే చెట్లు మొత్తం దుమ్ము బట్టి తోటంతా దుమ్ము దుమ్ము ఉందండి. అందుకు చెట్లు మీకు అలా కనిపిస్తున్నాయి. ఇప్పుడు డ్రించింగ్ ఇచ్చిన తర్వాత లాస్ట్లో ఇస్తాము కాబట్టి డ్రించింగ్ ఏ మందైనా నీళ్లు పట్టిన తర్వాత లాస్ట్లో ఇస్తాం కాబట్టి మోటార్ ఆఫ్ చేసుకున్నాక ఇక్కడ ఫిల్టర్ ఉంటుంది బోర్ దగ్గర, ఫిల్టర్ని బయటికి తీసేసి అక్కడ జాలరీ ఉంటుంది, ఇది తీసుకొని నీళ్ళల్లో బాగా వాష్ చేసి మనకు ఆ జాలరీకంతా అడ్డం పడి ఉంటుందండి, కనిపిస్తుంది. అదంతా బాగా క్లీన్‌గా వాష్ చేసుకొని నీట్‌గా ఏది వాటర్ పోవటానికి అడ్డం లేకుండా, లేదంటే మన బోర్‌లో నీళ్ళు కూడా తక్కువగా పైపుల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. నీళ్ళు కూడా మనకు తక్కువ వస్తున్నాయేమో అన్నంత తేడా కనిపిస్తుంది. కాబట్టి ఫిల్టర్‌ని కానీ ఇలా జాలరీని కానీ నీట్‌గా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని నీట్‌గా పెట్టుకొని ఏది అడ్డం లేకుండా మళ్ళీ ఫిట్ చేసి మళ్ళీ దీన్ని కూడా ఇలా టైట్‌గా ఫిట్ చేసుకోవాలి. లేదంటే వాటర్ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. టైట్‌గా ఫిట్ చేసుకొని వదిలేసినా మళ్ళీ మనం వాటర్ పెట్టుకునే టైంకి రెడీగా ఉంటుందండి. లేదంటే మనం వెళ్ళి ఆన్ చేసేసుకుంటే వాటరు వాటర్ తక్కువగా పడతాయి. పైప్ లైన్‌లో ఎక్కువ రావు. అక్కడ అడ్డం పడి ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువగా అక్కడ పాస్ అయ్యి పైపుల్లోకి వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. ఓకేనండి.